చంద్రబాబుకి వైఎస్ విజయమ్మ ఫోన్ చేసి ఏం మాట్లాడిందో తెలిస్తే షాక్ అవుతారు. సో చంద్రబాబు నాయుడు భారీగా విజయం సాధించారు. ఏపీలో భారీ విజయకేతనం ఎగురవేశారు. ఇలాంటి విజయం అనేది ఎవరికీ కూడా సాధ్యం కాదు. ప్రస్తుతం ఆయన సాధించిన విజయాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఎంతో గట్టిగానే అయితే మరి మెచ్చుకుంటున్నారు. సో అయితే వైఎస్ విజయమ్మ కూడా వైఎస్ విజయమ్మ కూడా వెళ్ళి నేరుగా శుభాకాంక్షలు అందిస్తున్నారు. ప్రస్తుతం వైఎస్ విజయమ్మ స్పెషల్గా అందించిన ఆ శుభాకాంక్షలను చూసి ఎంతో చక్కగా అయితే అతను అందరూ అభినందిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా ఓడిపోవడంతో అసలు ఎవరు ఊహించినటువంటి పరాభవమే జరిగింది. అయితే తొందరలోనే నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతున్న సందర్భంగా శుభాకాంక్షలు అందించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి వైఎస్ విజయమ్మ చంద్రబాబు గారికి స్పెషల్గా విషెస్ని అందించారట. టీడీపీ విక్టరీపై మరి ఎంతో ఆనందంగా ఉందని, ఖచ్చితంగా ఏపీ ప్రజలు సరైనటువంటి వారిని నాయకుడిగా ఎన్నుకున్నారని, మరి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారికి అలాగే చంద్రబాబు గారికి గట్టి పోటీ ఉండేది. కానీ వాళ్ళు ఎంతో సామరస్యంగా వాళ్ళ వివాదాన్ని పరిష్కరించుకునేవారు. చివరికి ఇద్దరు ప్రజలకి మేలు చేయాలని చూశారు. అందుకే విజయమ్మ గారు ఇప్పుడు చంద్రబాబు గారు గెలవడం పట్ల తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసినట్టుగా చెప్తున్నారు. కేవలం తెలుగుదేశం పార్టీయే కాదు, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా మంచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని, అలాగే జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో వీటిని గుణపాఠంగా నేర్చుకోవాలని వైఎస్ విజయమ్మ చంద్రబాబుతో చెప్పినట్టుగా తెలుస్తోంది.